ప్రకాశం జిల్లా మేదరమట్లలో నిర్వహించిన సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ అయింది. మార్చి పదిన ఆదివారం బాపట్ల జిల్లా కొరిసిపాడు మండలం గుడిపాడు గ్రామ పరిధిలో జరిగిన సిద్ధం సభలో ఓ విషాదం కూడా చోటు చేసుకుంది. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ముగిసిన తర్వాత ఒంగోలు కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసే మురళీకృష్ణ అనే వ్యక్తి గుండెపోటుతో మరణించారు. సిద్ధం మీటింగ్లో ఏర్పాటు చేసిన ఓ గ్యాలరీ నుంచి మరొక గ్యాలరీలోకి వెళ్తూ ఉండగా ప్రమాదవశాత్తు గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయన్ని వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో ఆసుపత్రికి తరలిస్తూ ఉండగానే ఆయన మార్గమధ్యంలో మరణించారు. ఒంగోలు మున్సిపల్ కార్మికుడు మురళీకృష్ణ మృతి పట్ల సీఎం జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుడి కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ అయింది. పేదరికం సంకెళ్లు తెంచాలి, పిల్లలకు అంతర్జాతీయ స్థాయి చదువులు చెప్పించాలి, ప్రతి అక్కా చెల్లెమ్మ ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలన్నదే తన కళా లక్ష్యమన్నారు cm jagan. రైతులెవరూ వ్యవసాయంతో నష్టపోయామనేది చూడొద్దని తాను కోరుకుంటున్నానన్నారు జగన్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పేదరికంతో ఎదగలేకపోయామన్న పరిస్థితి ఉండొద్దని, వారందరికీ సమాన అవకాశాలు రావాలన్నది తన కళా లక్ష్యం అన్నారు. వైద్యం అందక ఎవరూ మరణించొద్దని, లంచం అనేది వినిపించొద్దని, ఏ పేదవాడు వివక్షకు గురయ్యే పరిస్థితులు రావద్దనేది తన కళా లక్ష్యమన్నారు cm jagan. విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారతలో మార్పులు తెచ్చి సామాజిక న్యాయానికి అర్థం చెప్పామన్నారు జగన్. తనకు అధికారం అంటే వ్యామోహం లేదని, చరిత్రలో తన పేరు నిలిచిపోవాలన్నదే తన లక్ష్యమన్నారు జగన్మోహన్ రెడ్డి. సిద్ధం సభలు ముగియడంతో జిల్లాల పర్యటనకు సిద్ధమయ్యారు జగన్. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే సిద్ధం సభలకు మించి ప్రచారంలో జోరు పెంచాలని ప్రణాళికలు సిద్ధం చేసింది వైసీపీ. రోజు రెండు మూడు జిల్లాల్లో సభలు జరిపేలా, రోడ్ షోలు నిర్వహించేలా మెగా క్యాంపెయిన్కు సిద్ధమవుతున్నారు. నేడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్లనున్నారు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవంలో జగన్ పాల్గొంటారు. Doctor Y S R government general hospital ప్రారంభిస్తారు. తర్వాత బనానా ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ ప్రారంభిస్తారు. అక్కడి నుంచి బయలుదేరి డాక్టర్ వైఎస్ఆర్ మినీ సెక్రటేరియట్ కాంప్లెక్స్కు చేరుకుని ప్రారంభిస్తారు.